హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మామిడికాయ నువ్వుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కేజీ మామిడికాయ పచ్చడిని కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కరెక్ట్ కొలతలతో ఈ పచ్చడిని చేశారంటే సంవత్సరం వరకు పాడవకుండా నిలవ ఉంటుంది. ఈ మామిడికాయ నువ్వుల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. కంప్లీట్ ప్రాసెస్ని ఈ వీడియోలో చూసేద్దాము. ఒక కేజీ పచ్చడి మామిడికాయల్ని తీసుకోండి. వాటిని వాటర్లో నానబెట్టుకోండి. మనం పచ్చడి పెట్టుకునే ముందు మామిడికాయల్ని తడి లేకుండా క్లాత్తోని తుడవండి. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. అన్ని ముక్కలకి పిక్క వచ్చేలాగా కట్ చేసుకోండి. పిక్క లేని మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టేసేయండి, అవి పచ్చడికి పెట్టుకోకండి. ఇలా పిక్క ఉన్న మామిడికాయ ముక్కల్ని తీసుకొని అన్ని ముక్కల పైన పల్చటి పేపర్ లాగా ఉంటుంది, వాటిని తీసేసి అన్ని ముక్కల్ని క్లాత్తోని బాగా తుడవండి. అన్ని ముక్కల్ని తుడిచిన తర్వాతనే పచ్చడి పెట్టుకోవాలి. ఇలా కేజీ మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని వేసుకోండి. వన్ కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని కొన్ని ఆవాలని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులో నుండి టూ టేబుల్ స్పూన్స్ ఈ పౌడర్ని తీసుకొని మామిడికాయ ముక్కల్లో వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ అంటే గ్రామ్స్లో ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాల పొడిని వేసుకోవాలి. పసుపు, ఉప్పు ఇంకా ఆవాల పొడి వేసుకొని అన్ని ముక్కల్ని ఒకసారి కలుపుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ రెండు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. మళ్ళీ సేమ్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నువ్వులని వేసుకోండి. నువ్వులని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం కలర్ మారేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎల్లిపాయల్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే చల్లారిన నువ్వులని కూడా పౌడర్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ ఆయిల్ని తీసుకోండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె అయితే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. నేను హాఫ్ లీటర్ వేరుశనగ నూనె తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ టీ స్పూన్ జీలకర్రని, హాఫ్ టీ స్పూన్ ఆవాలని వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. మొత్తం నురుగంతా పోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గ్రైండ్ చేసిన మెంతులు జీలకర్ర పొడిని వేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ ఆయిల్ని మొత్తం చల్లారనివ్వాలి. ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని మామిడికాయ ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. కేజీ మామిడికాయ ముక్కలకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారపొడిని తీసుకోవాలి. ఈ కారపొడిలో ఉప్పు కలపలేదు. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కారపొడిని ముందుగా మనం వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ చల్లారిన తర్వాతనే ఈ కారపొడిని వేసుకొని కలుపుకోండి. తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని మొత్తం ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకొని మూత పెట్టేసి మూడు రోజుల వరకు ఊరనివ్వండి. మూడు రోజుల తర్వాత మామిడికాయ పచ్చడి బాగా ఊరుతుంది. పచ్చడి ఊరిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని గ్లాస్ జార్లోకైనా జాడీలోకైనా మొత్తం పెట్టుకోండి. సంవత్సరం అయినా పచ్చడి పాడవకుండా టేస్ట్ మారకుండా బాగుంటుంది. కరెక్ట్ కొలతలతో ఈ మామిడికాయ నువ్వుల పచ్చడి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.